తాకట్టు పెట్టి ఇష్టానుసారంగా పరిపాలన కొనసాగించి మళ్ళా ఇవాళ సంస్కారం అండి. ఎలా కొత్తగా మాయట్లు అంటే ఎమ్మెల్యేలమంటే నోరు జారినమంటే ఓ కాంగ్రెస్ కార్యకర్తలు నోరు జారిందంటే అర్థం ఉంది. ఒక పదేళ్ళు మంత్రులుగా చేసి అధికారాన్ని అనుభవించి చిల్లర బఠానాలు అమ్ముకుంటూ కూడా అటువంటి మాటలు మాట్లాడారు. రైల్వే స్టేషన్లల్లా బఠాలు పల్లి బఠానాలు అమ్ముకుంటూ కూడా అటువంటి చిల్లర భాష మాట్లాడారు. మీకు సంస్కృతి అదా? తెలంగాణ ఇచ్చింది ఇదా మాట్లాడడానికి? రాజకీయాలు మార్పు చెందుతూ ఉంటారు. ప్రజాస్వామ్య వ్యవస్థ ఎందుకంటారు? ప్రజలు మార్పు కోరుతూ ఉంటారు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, పార్టీలు అధికారాన్ని కోల్పోతూ ఉంటారు. అధికారాన్ని కోల్పోయే అక్కాస్తోని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఇలా ప్రజలంతా గమనిస్తారు, ఇలా మేధావులు గమనిస్తారు, ప్రతి ఒక్కరూ గమనిస్తా ఉన్నారు. తగిన శిక్ష మీరు చూడబోతారు. మా నోటుకుంటే చెప్పలేము, కానీ ఇవాళ అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ, అన్ని విషయాలు ఉన్నప్పటికీ ఎందుకు తాత్సారం చేస్తున్నారంటే ఇది ప్రజాస్వామ్యం, ఇది కాంగ్రెస్ పార్టీ. ఇంకా అవకాశం ఇస్తా ఉన్నారు. ఇంకా నోరు అదుపులో పెట్టకపోతే ఇంకా అది కూడా త్వరలోనే జరగబోతుంది. వాళ్ళు చేసే వికృతమైన చేష్టలు మీరే అడుగుతున్నారు. ఇలా ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రజలకు తెలిసిపోయిందా? తెలిసిపోలేదు. ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ చేసిరంటే అవాకులు చెవాకులు మాట్లాడారు. నిజం నిలకడ తేలుతుందా? తేలుతుందా? వాళ్ళు చేసిన తప్పులన్నీ, వాళ్ళు చేసిన అక్రమాలు, వాళ్ళు చేసిన అన్యాయాలు, వాళ్ళు చేసిన ద్రోహాలు, అమరవీరుల ద్రోహం, ఉద్యమకారుల ద్రోహం, ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి అవాకులు చెవాకులు మాట. మీ అవాకులు చెవాకులు, మీ నీచ రాజకీయాలు, మీ నీచ సంస్కృతి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర, ఈ కాంగ్రెస్ పార్టీ దగ్గర చెల్లవు, చెల్లవు, చెల్లవు.
షాద్నగర్.